అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం జీవి నేను బలి ఆంధ్రప్రదేశ్ లో కూటమి అద్భుత విజయం నమోదు చేసింది మంత్రులందరూ కూడా ఓడిపోయారు ఇక్కడ మీరు చూస్తున్నారు కొడాలి నాని సో వైసీపీలో ఒక ఫైర్ బ్రాండ్ గా చెప్తూ ఉంటారు కొడాలి నాని గుడివాడ నియోజకవర్గం కొడాలి నారి మీద కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము అద్భుత విజయాన్ని నమోదు చేశారు మనం టీవీ ముందు నుంచి చెప్తోంది మంత్రులు మాజీ మంత్రులందరూ ఘోర ఓటమిని చవి చూడబోతున్నారని చెప్పి రెండు రోజుల ముందే అంటే గతంలో కూడా మేము చెప్పాము మొన్న పోలింగ్ తిరిగిన తర్వాత చెప్పాము కౌంటింగ్ ప్రారంభం కాకముందు నిన్ను కూడా మేము చెప్పాము చాలా స్పష్టంగా మనం టీవీ చెప్తోంది ముందు నుంచి ఓటమి చూడబోతున్నారు మంత్రులు మాజీ మంత్రుడని అదే జరిగింది ఇక్కడ కొడాలి నాని కూడా ఘోరంగా ఓడిపోయిన పరిస్థితుంది సో కట మనం ఏ విధంగా చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది ఇంత ఘోర ఓటమి ఓడిపోతున్నారని తెలుసు కానీ ఘోరంగా ఓడిపోతున్నారు అనేది ఇప్పుడు మనకి వాళ్ళు కూడా పదం ఆడారు పైర్ బ్రాండ్ అని బ్రాండ్ కి పైర్ బ్రాండ్ మీద ప్రజలు పైరయ్యారని చెప్పుకోవచ్చు రకంగా అతని నోటి దూరే అతను కొంప ముంచింది ఎవరంటే విచ్చిన మాట్లాడవాడి అది ప్రజాస్వామ్యంలో నీకు పదవి ఇచ్చినప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా నీ స్థాయి ఏంటి నీ లెవెల్ ఏంటి నువ్వు మాట్లాడే భాష ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని తవా నీకు రాజకీయ లైఫ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు నువ్వు పుట్టింది టీడీపీ నుంచి పొలిటికల్గా నీ నీకు రాజకీయంగా విభేదాలు వచ్చి ఉండొచ్చు నువ్వు జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళి ఉండొచ్చు నీ ఇష్టం రాజకీయంగా కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇస్త వచ్చినట్టు తిట్టి చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని నారా లోకేష్ ని ఇష్టం వచ్చినట్టు తిట్టాడా ఇది ప్రజల కోపంగా ఉన్నటువంటి నిజమే కొడనాని మాసినేడు అక్కడ ప్రజలతో సంబంధాలు ఉన్న మాట వాస్తవం వరుసగా గెలిచిన మాట వాస్తవం కానీ అలాంటి వ్యక్తికి ఓటమి ఎందుకు వచ్చింది అనేది రివ్యూ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కాడ చేతి కింద మో చేతి కింద నీరు తాగటం కోసం జగన్మోహన్ రెడ్డి దగ్గర పదవులు కొట్టడం కోసం తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చే స్క్రిప్ట్లు చదివి ఇస్తాం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు అనడానికి నాని ఓటము ఉదాహరణ కోడారి నాని వరుసగా గెలిచిన వ్యక్తి ఎందుకు ఓడిపోయాడు అంటే కారణం కేవలం నోటిదోలా కేవలం ఇష్టవని మాట్లాడటం ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి కొడ నాని నోరు జాగ్రత్త నాలిక జనం కత్తిరిస్తారు నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు తోపు అని నువ్వు అనుకుంటున్నావేమో నీకు మించిన దాదా లేడు దందా లేడు అని చెప్పేసి నీకు మించిన దాదాపు ప్రజలు నీకు మించిన తోపులు ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రజలను మించిన తోపులు ఎవ్వడు లేడు కానీ నాలుగు దఫాలుగా కార్తీక్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు తొమ్మిది టికెట్ మీద గెలిచారు కొడలని తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచారు సో నాలుగు దఫాలుగా ప్రజలు గెలిపిస్తే దాన్ని నిలబెట్టుకోవాల్సిన కొడాలని కేవలం బూతులతో కాలయాపన చేశాడు ఇటువ ఆయన నియోజకవర్గానికి ప్రజలకు ఏమైనా చేశాడో లేదా పక్కన పెడితే నోరు తెరిస్తే బూతులు చంద్రబాబు గారిని తిట్టడమే పని ఆ జాబే ఆయనకు అప్పగించినట్టు చంద్రబాబుని తిట్టే శాఖ అప్పగించాలని చెప్పి మంత్రి అని చెప్పేసి మాట్లాడితే జనం ఒప్పుకోరు అది గుర్తుపెట్టుకో ఇప్పుడు మనకి మనకి చేతులు మైకులు ఇచ్చారు ఎదురు కెమెరా ఉందని మనం కూడా ఇష్టం వచ్చిన మాట్లాడితే జనం ఒప్పుకోరు జనానికి ఒక పద్ధతి కావాలి రెండో నాయకుడికి హోందా కావాలి అరే అసెంబ్లీలోకి పంపిస్తే బూతులు పెడతా అంటే నువ్వెక్కడ అసెంబ్లీ సభ్యులు స్వామి ఇయర్ రేపు ఎవడు మాట్లాడట ఒకప్పుడు మాట్లాడి జనాలు కూడా బూతులు మర్చిపోయి పద్ధతిగా వెళుతున్న రోజులు మనీ అరే పద్ధతి సంస్కారం లేనోడు నువ్వు అసెంబ్లీలో ఉంటే నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచారని జనం అక్కడ ఉంచారు నేను ఓడించారు ఇప్పటికైనా గుర్తుపెట్టుకో ఇంకా అదే మాట్లాడతా అలానే చేస్తా అంటే కుదరదు ఇది డెమోక్రసీ ప్రజల హీరోలు ఎవ్వడు తోపు కాదు ఇక్కడ కోలా గుర్తు పెట్టుకో ప్రజలకు మించిన తోపులు ఎవడూ లేడు ఇస్తా వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఒప్పుకోరు ఏ ప్రజలు నిన్ను గెలిపించారో ఏ ప్రజలు నిన్ను ఆదరించారో నిన్ను ఓడించారు కారణం ఏంటంటే నీకు ఎవరైతే ఆదరణ ఇచ్చారో నీకెవరైతే ఆశ్రయం ఇచ్చారో నీకెవరైతే పొలిటికల్ గా లైఫ్ ఇచ్చారో వాళ్ళని తిట్టడమే కారణం వాళ్ళని కారణం కేంద్రాలు కూడా రెండు రౌండ్లకే ఎక్కువ రౌండ్లు గడగదు రెండు రౌండ్లకే గనకి ఇంటికి పలాయనండి చూడండి కొడానాని ఎక్కడి నుంచి వచ్చాడండి టీడీపీ లేకపోతే కొడానా అని ఒక లీడర్ తయారయ్యేవాడా చాలా మంది ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నాడు టీడీపీ స్కూల్ కేసీఆర్ టీడీపీ స్కూల్ నుంచి ఎంతో మంది లీడర్లను తయారు చేసిన కేంద్రం టీడీపీ సరే ఓకే రాజకీయంగా ఈ భేదాలు ఉండొచ్చు వేరే పార్టీలో పోవచ్చు అందరూ జీవితాంతా ఒకే పార్టీలో ఉంటారని గ్యారంటీ ఏమి లేదు కానీ ఒక పద్ధతి సంస్కారం అనేది ఒకటి ఉంటది కదా ఇస్తా వచ్చినట్టు మాట్లాడతా తిరతా అంటే జనం ఒప్పుకో అంటే రాజకీయ జీవితం ఇచ్చిన పార్టీకి అసలు పూర్తిగా ఇక ఇచ్చిన పార్టీని ఇచ్చిన నాయకుడిని అసలు చంద్రబాబు తిట్టే స్థాయి అనేది చంద్రబాబు నాయుడు లేకపోతే కొలానావాడు లీడర్ అయ్యేవాడు చంద్రబాబు నాయుడు తిట్టే స్థాయి నీ స్థాయి ఇది అని గుడివాడి ప్రజలు చెప్తారు కానీ ఈ వేవులో సార్లు రానాలిసిస్ చేసినప్పుడు కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తున్నాడు టఫ్ ఇస్తున్నాడు అక్కడ ఉన్నది టఫ్గ కార్తీక నాని ఓడించాలి కసిగా ఓడించారు కసిగా సో ఎలాగైనా తపన రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది అందుకే కదా అన్ని నియోజకవర్గాల్లో జిల్లాల్లో కూడా క్లీన్ స్వీప్ దిశగా కూటమి ముందుకు వెళ్తుందంటే ప్రజల అభిష్టం ఏ మేరకు ఉంది ప్రజలు ఉండాలి అబ్బాని మాట్లాడే కొడానికి ప్రజల దెబ్బ చూపించారు